జై శ్రీరామ్. నా సోదరి సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి సంచికలో రామచంద్రమూర్తికి వశిష్ఠ మహర్షి పూర్వజన్మ కృతము ఇహజన్మ కృతం గురించి చెప్తున్నారు. అయితే ఇప్పుడు మనమందరూ కూడా జన్మ జన్మల నుంచి పుట్టాము, మనకేవో కర్మలు వెంటాడుతున్నాయి అని, అంటే ఎన్నో జన్మలు ఎత్తాము కాబట్టి ఈ మానవ జన్మ మనకి వచ్చింది. పూర్వజన్మలో మనం చేసినటువంటి కర్మల ఫలితంగా మన కష్టాలు, సుఖాలు, అందాలు, ఆనందాలు అన్నీ కూడా అనుభవిస్తున్నాము అని మనకి అర్థమవుతూ ఉంది. అయితే ఇక్కడ అందరికీ ఒక ఆలోచన వస్తుంది. కొంతమంది పూర్వకాలంలో పురాణాల్లో మనం చూస్తూ ఉన్నాం కదా, సద్యోగర్భంగా అప్పటికప్పుడే స్మరణ మాత్రంతో పుడుతున్నారు, లేదా యజ్ఞం చేస్తే పుడుతున్నారు. శ్రీరాములు వాళ్ళు కూడా యజ్ఞం నుండి వచ్చారు, ద్రౌపది వాళ్ళు కూడా యజ్ఞం నుంచి వచ్చారు, అర్జునుడు మన పాండవులందరూ కూడా ఆ విధంగానే పుట్టుకొచ్చారు. ఆ కుంతీదేవి ప్రార్థన చేయటం, వాళ్ళందరి యొక్క దివ్య ప్రసాదంతో వీళ్ళు జన్మించారు. మరి వీళ్ళకి పూర్వజన్మ పాపాలు ఎక్కడుంటాయి? పూర్వజన్మ పాపాలు లేవు కదా, వాళ్ళకి పూర్వజన్మే లేదు కదా అన్న ఆలోచన కూడా మనకి వస్తుంది. ఈ విషయం గురించి ముందు ముందు కూడా మనకి చాలా స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. అయితే సందర్భం వచ్చింది కాబట్టి నేను ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాను. మనం శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర చదువుకుంటున్నప్పుడు కూడా ఆయనని కూడా ఒక శిష్యులు ప్రశ్నించారు. అప్పుడు యజ్ఞాలు చేస్తున్నప్పుడు ఎందుకు సత్ఫలితాలు రావటం లేదు అని. అప్పుడు నేను సూక్ష్మంగా చెప్తున్నాను, ఇప్పుడు చాలా క్లుప్తంగా చెప్తున్నాను. ఈ మనకి ఫలితం రావాలి అంటే చేస్తున్న వారు కానీ, చూస్తున్న వాళ్ళ ద్వారా కానీ, ఆ ఉపయోగిస్తున్నటువంటి సామాగ్రి ద్వారా కానీ, అసలు మన ఊహకి కూడా అందనంతటి చిన్నపాటి దోషం ఉన్నా కూడా ఆ దోషము జన్మించే వాళ్ళలో ప్రతిఫలిస్తుందట. ఈ విషయం దేవీ భాగవతంలో కూడా చెప్పడం జరిగింది. అయితే చిన్నపాటి దోషాల్ని భగవంతుని కృప వల్ల, మనకి భగవంతుని ఇచ్చిన జ్ఞానం వల్ల తప్పించుకుంటూ ముందుకు వెళుతూ ఉంటాము. అదే మన మానవ జన్మలో మన మనుషులం కాబట్టి జన్మ జన్మల నుంచి వచ్చినటువంటిదంతా పోగేసుకుంటున్నప్పుడు దాన్ని నింపాదిగా నింపాదిగా కరగబెట్టుకుంటూ మంచి జన్మ రావటం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం అన్నమాట. అది పూర్వజన్మ కృతం, ఇహ జన్మ కృతం. అందువల్ల అందరూ కర్మలు అనుభవిస్తారు. కొందరు కొందరు కొద్ది టైం మాత్రం అనుభవిస్తారు, కొందరు జీవితాంతం అనుభవిస్తారు, కొందరు క్షణమాత్రం అనుభవించి తప్పించుకుంటూ ఉంటారు. వాళ్ళ యొక్క యోగ బలాబలాన్ని బట్టి ఉంటుంది. నాయనా రామ, పూర్వం జరిగినటువంటి అశుభ యత్నము అంటే ప్రయత్నం అంతా కూడా శమించి పోనంత వరకు ఉత్తమ పురుష ప్రయత్నం ద్వారా మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అంటే ఒక పిల్లవాడు పరీక్షలో ఫెయిల్ అవుతూ ఉన్నాడు అనుకోండి, ఆ పిల్లవాడు పాస్ అయ్యేంత వరకు కష్టపడి చదువుతూనే ఉంటాడు. ఉద్దేశం ఏంటి? కష్టపడాలి, చదవాలి, పాస్ అవ్వాలి. అదేవిధంగా పూర్వజన్మలో మనకున్నటువంటి పాపమైనా పుణ్యమైనా కూడా నింపాదిగా తొలగించుకుంటూ తప్పించుకుంటూ ముందుకు వెళ్ళటానికి మాత్రమే మన ప్రయత్నాలన్నీ ఉండాలి. దోష శామ్యత్య సందేహం ప్రాక్తనోద్యతవైర్గుణై దృష్టాంతోత్ర హ్యంతనస్య దోషస్యాద్య గుణైః క్షయః. ఉదాహరణకి ఈ శుభ ప్రయత్నాలచే పూర్వజన్మలో ఉన్నటువంటి పాపాలన్నీ పోవడానికి చిన్న ఉదాహరణ ఏంటంటే, అజీర్ణం చేసింది, ఏవేవో తింటాము, అజీర్ణంగా ఉంటుంది, దానికి మందు వేసుకుంటే ఏ విధంగా తగ్గుతుందో అదేవిధంగా ఈ జన్మలో మన కృషి ద్వారా పూర్వపు బలాన్ని కూడా తగ్గించుకోవాలి. ఈ విషయంలో అసద్ధైవ మదకృత్వా నిత్యముద్రిక్తయా ధియాం సంసారోత్తరణం భూత్యై యతేతా ధాతుమాత్మని. ఈ సంసార సాగరాన్ని దాటే నిమిత్తము శమ, దమ, శ్రవణ, మననం ఇలాంటి మంచి గుణాలని అలవర్చుకుంటూ ప్రాకృత స్థితిని అర్థం చేసుకుంటూ ముందుకు నడవాలి. అప్పుడే మనం ఈ సంసారం అనేటువంటి సాగరం నుండి చక్కగా బయటికి రాగలుగుతాము. బయటికి రాగలుగుతాము అంటే సన్యాసులు అయిపోతామా అని కాదు, సంసారంలో ఉంటూనే ప్రశాంతంగా బ్రతకగలుగుతాము. నాయన రామ, ప్రత్యహం ప్రత్యవేక్షేత దేహం నశ్వరమాత్మనః సంత్యత్యజేత్ పశుభిస్తుల్యం శ్రేయేత్ సత్పురుషోచితం. ఈ శరీరము నశించిపోయేటువంటిది అనే విషయం తెలిసిన వారు చింతలకి లోను కారు. ఎప్పుడైతే శరీరము ఎంతకాలం ఉంటుందో మనకి తెలియదు అన్న తెలిసిన జ్ఞానం కలిగినటువంటి వారు పశువుల వలె విషయభోగాల వైపు తమ దృష్టిని మరల్చరు. ఒకవేళ మరల్చినా కూడా క్షణమాత్రంలో తిరిగి నిజస్థితికి వస్తారు. ఇలా రావాలి అంటే వారందరూ కూడా సాధుజనుల యొక్క సాంగత్యము, మంచి మంచి గ్రంథాలని చదువుతూ ఆశ్రయిస్తూ ఉండాలి. వాటిలో చెప్పేటువంటి నిజ సత్యాన్ని మనం గ్రహించుకుంటూ ఉండాలి.
మంచి ప్రయత్నాలు చేస్తూ మంచి ఫలాలని పొందటానికి ప్రయత్నించాలి. కానీ అదృష్టం అదే కాపాడుతుంది, లేదా నేను దురదృష్టవంతుడిని, నాకు ఈ జీవితం వ్యర్థం, ఇలా శోకిస్తూ కూర్చోవటం అనేది చాలా నిందనీయమైనటువంటి స్థితి. నాయనారామ, పూర్వము ఈ ఇప్పుడు నీ ఎదురుగా కూర్చున్నటువంటి విశ్వామిత్రాది మహర్షులందరూ కూడా తమ ప్రయత్నం ద్వారా మహర్షులయ్యారు. మనిషి సంకల్పిస్తే సాధించలేనిది ఏదీ లేదు. అందుకే కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. నాయనా రామ, బాల్యే గతే విరత కల్పిత కేలిలోలే దుర్దండ మండితవయ ప్రభృతి ప్రయత్నాత్ సత్సంగమై పదపదార్థ విశుద్ధ బుద్ధి కుర్యాన్నరః సుగుణదోష విచారణాని. బాల్యమంతా కూడా ఆటపాటలతోనే గడిచిపోతుంది. మనం ఎప్పుడైతే ఇది అబద్ధము, ఇది నిజము, ఇది చేయవచ్చు, ఇది చేయ చేయకూడదు, ఇది తినవచ్చు, ఇది తినకూడదు అనేటువంటి విచక్షణ జ్ఞానాన్ని పొందే వయసు రాగానే మంచి గురువులను ఆశ్రయించి వారికి సేవ చేస్తూ నిత్యానిత్య వస్తు వివేకాన్ని, సుగుణాల్ని అలవర్చుకోవాలి. ఇది యవనము నుండే నేర్చుకోవాలి. అప్పటి నుంచి మనలో ఉన్నటువంటి దోషాలని అంటే గుణాలని ఎంచుకు చూసుకుంటూ ఉండాలి. మంచి గుణాలైతే పెంచుకోవాలి, దోషభూయిష్టమైనటువంటివి అయితే తగ్గించుకుంటూ తీసేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనం మనలోని దోషాలన్నింటినీ కూడా తీసుకుంటూ మంచి ప్రవర్తనతో నడవాలి. ప్రయత్నపూర్వకంగా సాధుజనుల యొక్క సాంగత్యాన్ని పెంచుకోవాలి. అప్పుడే వారి యొక్క బోధన ద్వారా కానీ, మంచి గ్రంథాల నుండి లభ్యమైనటువంటి జ్ఞానము ద్వారా కానీ మనని మనం సరిచేసుకుంటూ ఈ సంసార సాగరము భయంకరమైనది కాదు, మనము జ్ఞానబుద్ధితో మెలగాలి, అంతకంటే మించినది ఏదీ లేదు అని తెలుసుకున్న నాడు మనం హాయిగా, సుఖంగా, సంతోషంగా ఉండగలుగుతాము. అంతేకాని అదృష్టము, దురదృష్టము, నా కర్మ, నా జన్మ ఇంతే, ఇలాంటి ఆలోచనలు సరికాదు. నాయన రామ, భగవానుడు మానవ జన్మ ఇచ్చినది ఎందుకు? జ్ఞానవంతమైనటువంటి జీవితాన్ని గడపటానికి, తరించటానికి, మోక్ష మార్గాన్ని వెతుక్కోవటానికి. ఎనిమిది నాలుగు లక్షల యోనుల నుండి చివరికి వచ్చినది,
చివరికి లభ్యమైనది ఈ మానవ జన్మ.
ఇది పూర్ణవంతమైనటువంటి జన్మని, సాఫల్యతని ఇప్పుడే పొందాలి. అంతేగాని ఎవరో నన్ను రక్షిస్తారు, ఎవరో నన్ను నన్ను బయటికి లాగుతారు, ఎవరో నాకు వచ్చి చెప్పాలి అనేటువంటి ఆలోచనలు వద్దు. కస్మిన్ మాం ప్రేరయత్యేవ మిథ్యనర్ధకు కల్పనే యస్థితో దుష్టముత్పద్య త్యాజ్యోసౌ దూరతో ధనుః. వ్యవహార శాస్త్రాణి యాన్యుపాయంతి యాంతి చ యథాశాస్త్రం విహర్తవ్యం తేషు త్యక్త్వా సుఖాసుఖే. మానవ జన్మ ఎత్తిన తర్వాత అంటే కేవలం మనుషులకి అనేక వ్యవహారాలు సంక్రమిస్తూ ఉంటాయి. వాటిలో ఇష్టమైనవి ఉంటాయి, ఇష్టం లేనివి ఉంటాయి. అయితే వాటి వాటి మీద రాగము కానీ ద్వేషము కానీ లేకుండా, ఫలితాల యందు ఆశ లేకుండా, సుఖదుఖాలు వచ్చినా కూడా సంబంధం లేకుండా సమబుద్ధి కలిగి ఉన్నవాడు ఎప్పుడు కూడా నిశ్చింతగా బ్రతకగలుగుతాడు. అసలు బుద్ధ్యైవ పౌరుషఫలం పురుషత్వమే తదాత్మ ప్రయత్నపరతైవ సదైవ కార్య నేయా తతః సఫలతాం పరమావధాసౌ సచ్ఛాస్త్ర సాధుజన పండిత సేవనేనా. అసలు ఈ పురుష జన్మ యొక్క ఫలం ఏమిటో తెలుసా? కేవలము మంచి ప్రయత్నంతో ఆత్మజ్ఞానాన్ని పొందాలి అన్నదే ఈ మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశము. ఆ విషయం తెలుసుకోకుండా ఈ జన్మే అనర్థము అనుకోవటము చాలా దోషము అంటూ వశిష్ఠ మహర్షి చెప్పారు. ఇంకా ముందు ముందు ఏం చెబుతున్నారో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.